Day twenty four by seven న్యూస్కు స్వాగతం. కాస్ట్లీ నియోజకవర్గమైన దర్శిలో ఉమ్మడి రాజకీయం రాజుకొనుందా? దర్శి ఉమ్మడి కూటమిలో ఐక్యత ఎందుకు లేదు? దర్శిలో జరుగుతున్న కూటమి సభలకు గరికపాటి వెంకట్ ఎందుకు హాజరు కావటం లేదు? అసలు దర్శిలో ఏం జరుగుతుంది? ప్రకాశం జిల్లా దర్శిలో ఐక్యత లేని ఉమ్మడి కూటమి నెలకొంటుంది. గరికపాటి వెంకట్ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి దర్శిలో జరుగుతున్న కూటమి సభలకు హాజరు కాలేదు. ఇటీవల జరిగిన బీసీ సభలకు కానీ నామినేషన్ పండుగకు కానీ గరికపాటి కనుమరుగైపోయారు. దీంతో ప్రజల్లోనూ కార్యకర్తల్లోనూ పలు విమర్శలు తలెత్తుతున్నాయి. మరొక పక్క బీజేపీ పార్టీ కూడా కూటమి సభలకు ఏమీ పట్టనట్టుగా దూరంగా ఉంటుంది. అంతేకాకుండా గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ పండుగలో జనసేన పార్టీ జెండాలు అడపాతడపగానే వెలుగు చూస్తే బీజేపీ పార్టీ జెండాలు స్తంభాలకు చెట్లకు వెలిశాయి. కానీ బీజేపీ పార్టీ కార్యకర్తలు మాత్రం కనుచూపు మేరలో కూడా కనిపించలేదని చెప్పుకోవాలి. అయితే ఆంధ్ర మొత్తంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో ఐక్యత ఉన్నా కూడా కాస్ట్లీ నియోజకవర్గమైన దర్శనం మాత్రం ఐక్యత లేకుండా పోయింది. దీనిపై మీ అభిప్రాయం కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.